హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అండి సాటర్డే అండి, శనివారం. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఒక అలవాటు అయితే అయిపోయిందండి. రోజు కూడా మొక్క మొక్క ఉండాలండి. చేప, మటన్, చికెన్ ఏదైనా ఉంటేనే కానీ ముద్ద అయితే గొంతులోంచి కిందకే దిగట్లేదండి. తప్పని పరిస్థితుల్లో ఈరోజు శనివారం కాబట్టి ఇంటికాడ కర్రీ చేయాలి. అదేంటంటే ఈరోజు లక్ష్మి అయితే ముద్దపప్పు, ముద్దపప్పు అయినా లక్ష్మి పప్పుచారు అయితే చేస్తుందండి. ఆ పప్పుచారు ఏంటంటే కమ్మగా కమ్మనైన పప్పుచారు. ఆ పప్పుచారు ఉంటే చాలండి, 1 కేజీ మాంసం తిన్నంత రుచి అయితే వచ్చేస్తుంది. లక్ష్మి అయితే చేస్తుందండి. చివద చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఆ పప్పుచారులో కమ్మగా బెండకాయలు వేసుకుందామండి. బెండకాయలు వేసుకుని పప్పుచారు చేసుకుంటూ ఉంటుంది కదండి, అబ్బా మామూలుగా ఉంటుంది రుచి అయితే. చూద్దామండి మీరు రెండు అయితే మనం నిన్న వంటగదిలోకి వెళ్దాం. లక్ష్మి ఏం చేస్తుందో ఏంటనేది అన్నీ కూడా రెడీ చేసుకుంది. లక్ష్మి ఈరోజు ఏంటి కమ్మనైనా పప్పుచారు.
పప్పుచారు.
ఓకే, ఫస్ట్ ఏంటి?
ముందు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాం.
కుక్కర్ పెట్టేసుకున్నావు.
కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాం.
కందిపప్పు ఏంటి ముందు కుక్కర్ పెట్టుకోవాలా?
కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయి కమ్మగా ఉంటుంది పప్పుచారు. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి.
వేడి చేసిన తర్వాత కడుక్కోవాలా మళ్ళీ?
పచ్చిడి కడుక్కొని మరి ఎప్పుడైనా కావద్దు కదా, అంటే కమ్మగా ఉంటుంది. ఒక కప్పుకి పప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, ఒక టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి.
మొత్తాన్ని కుక్కర్ పెట్టేయాలా?
ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి.
ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకేసారి కుక్కర్లో వేసుకొని కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు చేసుకోవాలా?
మెత్తగా ఉడుకుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలాగ కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు. ఏంటి లక్ష్మి స్టవ్ పై కుక్కర్ పెట్టేసి ఎక్కడ పోయావు తేడానికి?
ఇక షాప్కి వెళ్ళి కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆనపకాయ
కిరాణా కొట్టుకు వెళ్ళావా? పప్పుసార్లు అన్నీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
సాంబార్లోకి అన్నీ వేసుకో.
Super super tasty. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టిన దాంట్లో వేసేయాలా?
చిన్న చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్దవి కోసుకోవాలి.
పెద్ద పెద్ద మొత్తం మీద బెండకాయ, వంకాయ,
వంకాయ.
ముక్కలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి చిన్నది ఒక ఉడుకు ముందు ఉడికించుకోవాలి. చింతపండు రసం లేకపోతే పులుపు ఎక్కిపోయి ఉడకవన్నమాట. ముందు ఉడికించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని మనం కట్ చేసిన ముక్కలు, ఈ ములక్కాడ ఇవన్నీ కలిపి ఒక చిన్నది ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే ముక్క అయితే చప్పగా ఉండకుండా ఉంటుంది అన్నమాట సాల్ట్ వేసుకుని ఉడికించుకోవడం వల్ల.
ఓ, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. కొద్దిగా మెత్తలా.
కుక్కర్లో పప్పు మామూలుగా ఎలాగైనా గరిటతోనే సరే మెత్తగా అయిపోద్ది.
చింతపండు రసం.
పప్పు మెత్తగా ఉడికించుకున్నాం కదండి, అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గుంజి తీసుకొని రసం వేసుకోవాలి.
దుంపలు కూడా పొంగు వస్తున్నాయి.
దుంపలు
దుంపలు కాదు, కూరగాయలు.
మనం పులుపు చూసుకొని ఈ విధంగా చింతపండు పులుపు వేసుకోవాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని టేస్ట్ తగ్గ సాల్ట్,
మళ్ళీ ఇందులో వేసుకోవాలి పసుపు.
పసుపు.
ఇందాక వేసుకున్నాం కదా పసుపు.
ఇది సాంబార్ పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలు ఉడికించుకున్నాం కదా, లైట్గా, మరీ మెత్తగా కాకుండా లైట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు
రేటు సాంబార్లు వేసుకోవడా? నీళ్ళు వేయలేదయ్యే నీళ్ళు.
పర్లేదు, నీళ్ళతో వేసుకోవాలి.
ముక్కలకి చక్కగా పులిపది పట్టి చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ముక్కలు అయ్యి కొద్దిగా మరిగితే సరిపోతుంది. బాగా మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడు మరుగుతుందా భోంచేసేద్దామా అని ఉంది, అవునా కదా?
అవును అవును, ఆకలి దంచుతుంది కూడా పక్క నుంచి.
చిక్కబడింది, ముక్కలు కూడా చక్కగా ఉడికినాయి. మరి ఎక్కువసేపు ఉంచుకున్నామా మెత్తగా అయిపోతాయి.
సాంబార్ అలియాస్ పప్పుచారు అంతేనా? ఇంకేది మరాసు లేదా? ఓన్లీ పోపు పెట్టుకోవాలా?
ఇదా మరిగింది, మళ్ళీ మరగాల్సింది కదా.
ఇందా మరిగిందిలే, మళ్ళీ పోపా?
ఇంకో
పోపు దినుసులు. అమ్మ ఆవాలు ఎక్కువ వేసినట్టుంది, ఆవాలు తగ్గించు.
తగ్గించేసాను. 2 గిన్నెలు ఆయిల్, వెల్లుల్లి, జీలకర్ర. ఈ వెల్లుల్లిపాయ అయిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు కూడా, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు సాంబార్లు వేసుకుందాం.
కమ్మనైన పప్పుచారులోకి మంచిగా రుచికరమైన appadalu వేపుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి. సూపర్ కాంబినేషన్ అన్నమాట. చిన్న appadalu. తిరగవా?
తిరిగేస్తున్నాను, తిరగట్లేదు.
వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారండి, సాంబార్ లేదా సాంబార్.
సాంబార్
ముక్కలు మాత్రం మంచిగా కనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా చూడాలి కదా, ఎలా ఉందో. ముక్క సరిపోయిందా చూసుకుంటుంది.
ముందు ఉప్పు ఉండాలి.
ఉప్పు పడుతుంది.
పడుతుంది, పడుతుందా? పడుతుంది. పడదని ఎప్పుడు చెప్పను.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. కొద్ది సాల్ట్ రాలేదు.
బయటికి వెళ్తే సాంబార్లో ముక్కలు వేయండి, సాంబార్లో ముక్కలు వేయండి అన్నీ వేయించుకుంటాం. సాంబార్లో ముక్కలు వేయండి. అప్పుడు అప్పుడు పరపరమన్నాను.
ముక్కలో సరిపోయింది, సాంబార్ చాలా సూపర్ ఉన్నాను.
ముక్కలు ఫస్ట్ వేసాను కదా, ఇలా చప్పకుంటాయి. ఎప్పుడైనా ముక్కలు ఉడికించుకుంటారు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎప్పుడైనా చప్పగా ఉంటాయి.
ప్రతి ముక్క అద్భుతంగా ఉంది. దీని కాంబినేషన్ అప్పడం.
మామూలు ప్లేట్ ఎక్కడ
మామిడికాయ.
సింపుల్ టిఫిన్ ప్లేట్ లేవా? పోతుంది. నీకు ఇష్టమైన కూర సంజు?
కూర
పప్పుచారు,
సాంబార్.
సాంబార్. చెయ్యవేటమ్మా చెయ్యవేటమ్మా అంటాడండి. ఎప్పుడు కాలేజీకి వెళ్తా, కాలేజీకి వెళ్తే అప్పుడు పట్టుకెళ్ళడానికి అవ్వదు కదండి, బాక్సులు వేస్తే ఒలిగిపోద్ది. నేను బాటిల్ వేయాలి, బాటిల్ వేసామంటే ముక్కలు వెళ్ళవు. అందు గురించి ఖాళీ ఉన్నప్పుడే చేసుకుంటామండి.
కాలిపోతుంది.
Thanks. చాలు అది.
చాలు చాలు, మళ్ళీ మొక్కలు ఎక్కువైపోతాయి. చాలు, మళ్ళీ ఎక్కువ వేసినాకో తినలేము, చచ్చిపోతాం.
మా అబ్బాయి సాంబార్ ఎట్టమన్నాడండి, అందులో ఏం ఉండకూడదు, మళ్ళీ పైన తేట వేసింది.
అంతే, మాంసం వండుకున్నప్పుడు మాంసమే గొప్ప అంటాం, ఇది వండుకున్న కాక దాని మించి గొప్ప అని ఇది అనుకుంటాం.
పప్పుచారు పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే
ఈ పప్పుచారు కాంబినేషను తెలిసేదండి, ఉప్పు చేప. అబ్బాబాబా,
ఈరోజు శనివారం మరి.
ఈరోజు శనివారం కదా, అందుకని ఉప్పు చేప వేసుకోలేదు.
పోతుంది. టేబుల్ ఫ్యాన్ వేయండి.